ఈ లోకంలో గౌరవం పొందడానికి ఐదు వకారములు కావాలన్నారు మన పెద్దలు. Vastrena Vapusha వాచ విద్యయా వినయేన చ వకారైః పంచభిర్హీనః వాసవోపి న పూజ్యతే. లోకంలో గౌరవం పొందాలంటే ఐదు వకారములు ఉండాలి. అవి ఒకటవ వ వస్త్రం, అంటే శుభ్రమైన బట్టలు ధరించాలి. మాసిన బట్టలు కాకుండా ఉతికిన బట్టలనే కట్టుకోవడం, ఏ బట్ట కట్టుకున్నా అది ఎక్కువగా నలిగిపోకుండా చూసుకోవడం, సందర్భానికి తగ్గట్టుగా బట్టల్ని ధరించడం, ఇవి వస్త్రం అంటే. అయితే ఆ బట్టలు తక్కువ ధరవా ఎక్కువ ధరవా అన్నది ఇక్కడ ప్రశ్న కానే కాదు. ఏ బట్టలు వేసుకున్నా ఎంత శుభ్రంగా ఉంచుకున్నామన్నదే ప్రశ్న. ఇక రెండవ వపుహు. వపువు అంటే చక్కని రూపం. ఇక్కడ రూపం అంటే కళ్ళు, ముక్కు మొదలైన అవయవ సౌందర్యం కాదు. చక్కగా తలదువ్వుకోవడం, జిడ్డు పట్టకుండా ఎప్పటికప్పుడు ముఖాన్ని చన్నీళ్లతో కడుక్కోవడం, శరీరం నుండి దుర్గంధం రాకుండా చూసుకోవడం, మరీ ముఖ్యంగా ఎప్పుడూ చిరునవ్వుతో ఉండడం, ఇవి వపుహు అంటే. వంటికి పూసుకున్న ఖరీదైన పౌడర్లు, అత్తర్లు ఒక చక్కని చిరునవ్వు ముందు దిగదుడిపే. కనుక చిరునవ్వుని మాత్రం ఎప్పుడూ మర్చిపోకండి. ఇక మూడవ వా వాచ అంటే వాక్కు, చక్కగా మాట్లాడటం. ఎవరితో మాట్లాడుతున్నా వాళ్ళ కళ్ళల్లోకి ప్రసన్నంగా చూస్తూ మాట్లాడాలి. అవతలి వారి కళ్ళల్లోకి చూస్తూ మాట్లాడటం మనకున్న ఆత్మవిశ్వాసాన్ని సూచిస్తుంది. అలానే కంగారు లేకుండా నెమ్మదిగా అవతలి వారికి అర్థం అయ్యేలా మాట్లాడాలి. ఇక్కడ గుర్తుంచుకోవలసిన మరో ముఖ్యమైన విషయం ఏంటంటే అవతలి వారు చెప్పేది కూడా శ్రద్ధగా వినాలి. అప్పుడే వారికి మన మీద గౌరవం పెరుగుతుంది. మాట్లాడటంలో వినడం కూడా ఒక భాగమే. ఇక నాలుగవ విద్య. చక్కగా చదువుకోవాలి. బాగా చదువుకునే వారికి ఎక్కడికెళ్ళినా గౌరవం లభిస్తుంది. అయితే ఇక్కడ మరో విషయం, కేవలం బడి పుస్తకాలు మాత్రమే విద్య కాదు. వాటితో పాటు విజ్ఞానాన్ని కలిగించేది ప్రతీదీ విద్యే. బొమ్మలు గీయడం, సంగీతం, నాట్యం నేర్చుకోవడం, రోజూ మీకు కనిపించే సంఘటనల ఆధారంగా చిన్న చిన్న వ్యాసాలు, కథలు వ్రాయడానికి ప్రయత్నించడం, ఇలా ఏవైనా చేస్తుండండి. అవి విద్యలుగా ఆపై కళలుగా మారి భవిష్యత్తులో మీకు బోలెడంత పేరుని, డబ్బుని కూడా తీసుకొస్తాయి. ఇక చివరిది ఐదవది అయిన వా వినయం. పైన చెప్పిన నాలుగు లక్షణాలు ఉన్న వినయం లేకపోతే మాత్రం వాళ్లకు సమాజంలో గౌరవం ఉండదు. ఒకవేళ మన ముందు గౌరవంగా ఉన్నట్లు నటించినా మనం అక్కడ నుండి వెళ్ళిపోయాక వీడు చాలా పొగరబోతురా అని ఖచ్చితంగా తిట్టుకుంటారు.
మనకంటే వయసులో పెద్దవారితో గౌరవంగా మాట్లాడాలి. మనకంటే చిన్నవారితో ప్రేమగా మాట్లాడాలి. సిటీ బస్సులో ప్రయాణం చేసేటప్పుడు అవసరమైన సమయంలో ముసలివారికి, వికలాంగులకు మన సీటు ఇవ్వడం కూడా వినయంలో ఒక భాగమే. ఇంకొక విషయం, సినిమాల ప్రభావంతో మనకు విద్య బోధించే ఉపాధ్యాయులను ప్రత్యక్షంగానో పరోక్షంగానో చులకన చేయడం ఒక అలవాటుగా మారిపోతోంది. అంతకు మించిన అవినయం ఇంకొకటి లేదు. అందుకే అటువంటి తప్పు పనులు మాత్రం ఎప్పటికీ చెయ్యొద్దు. ఇవి ఆ ఐదు వకారములు: వస్త్రం, వపుష, వాచ, విద్య, వినయం. ఈ ఐదు వకారములు లేకపోతే అతడు సాక్షాత్తు వాసవుడైనా సరే గౌరవించబడడు అని చెబుతోంది ఈ సుభాషితం. వాసవుడు అంటే త్రిలోకాధిపతి అయిన ఇంద్రుడు. అంటే ఈ మాటకు అర్థం ఈ ఐదు లక్షణాలు లేనివాడు ఎంత గొప్ప పదవిలో ఉన్నా గౌరవింపబడడు అని. కనుక ఈ ఐదింటి మీద దృష్టి పెట్టండి. మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోండి. మన పెద్దలు చెప్పిన subhashitaalu కేవలం చిన్నపిల్లలకే కాదు, ఏ వయసులో ఉన్నవారికైనా ఉపయోగపడతాయి. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక మనవి. భాషా సాహిత్యాలకు అంకితమైన ఛానల్ మన Ajagava. మన Ajagava ఏ ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగడానికి మీ వంటి సాహిత్యాభిమానుల వదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.